Audio Jungle.
Hi friends, నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇక్కడ తీన్మార్ డ్యాన్సులతో ఎంత కోలాహలంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తారని, ఆ నవవధువుల్ని ఆశీర్వదిస్తారని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ తీన్మార్ డ్యాన్స్ చూడండి, అసలు సార్ నన్ను పిలిపించి వాళ్ళని వాళ్ళ ఆనందాల్లో నన్ను కూడా పాలు పంచుకునేటట్టు చేసిన దానికి మనస్ఫూర్తిగా ఆ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి చోట వాళ్ళ సంతోషాల్లో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు నాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎన్ని వేలు లక్షలు పోస్తే ఇలాంటి సంతోషాలు దొరుకుతాయి చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి పెళ్ళిళ్ళు ఎంత ఆనందంగా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ తీన్మార్ డ్యాన్స్ జరుగుతుంటే రంగరంగ వైభవంగా రథాల్లో వచ్చి ఊరేగుతూ వస్తున్నారు. నేను మా వారన్నమాట ఈ పెళ్లి దగ్గర వాళ్ళకి బట్టలు పెట్టినాము నవవధులకి. అట్లాగే ప్రతి చోట వాళ్ళ ప్రతి మూమెంట్లో నేను ఉన్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ప్రతి సంతోషాన్ని మీతో పాలు పంచుకోవడం నాకు తెలుసు కదండి. నేను ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటా, ప్రతి సంతోషాన్ని మీతోనే షేర్ చేసుకుంటాను. ఇలాగే ఇది సంతోషకరమైన సన్నివేశాన్ని కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి కామెంట్ రూపంలో. ఓకేనా, thank you. చూడండి ఫ్రెండ్స్, మీరు చక్కగా వాళ్ళని ఆశీర్వదించండి. ఈ రథం చూడండి, రథం మీద పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఊరేగుతూ భలే వెళ్తున్నారు కదా. చాలా అంటే చాలా కన్నులకు పండగగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, తిలకించండి, వాళ్ళని ఆశీర్వదించండి. తీన్మార్ డ్యాన్సులతో చక్కగా రథంలో ఊరేగుతూ హంస తూలికా పాన్పుల పైన అసలు చూడండి ఎంత బాగుందో. ఓకేనా, thank you, thank you, thank you so much అండి. Thank you.